అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు దోసకాయ బోటి ఎట్లా వండాలో నేను చూపిస్తానండి. చాలా టేస్ట్ ఉంటుంది దోసకాయ బోటి కలిపి తింటే. తెలంగాణలో ఇది ఎక్కువగా, అంటే ఎక్కడైనా చేస్తారు, తెలంగాణ స్టైల్ ఎట్లా చేస్తారు అనేది నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కేజీ బోటి తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. అది వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి శుభ్రంగా కడగాలి. బోటి ఎట్లా కడగాలో నేను ఇంకో వీడియో కూడా చేసి మీకు చూపిస్తా. మూడు దోసకాయలు తీసుకున్నా. శుభ్రంగా కడిగిన బోటిలో అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు, పసుపు మూడు కలిపి మూడు పట్టించాలి ముక్కలకు. చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోయాలండి, చిన్న గ్లాస్ వాటర్. కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలండి. త్రీ విజిల్స్ అయితే మంచిగానే ఉడుకుతుంది. After three whistles three whistles తర్వాత నేను మూత తెరిచి చూపిస్తున్నా. మంచిగా ఉడికింది చూడండి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవాలి. ఒక కడాయిలో ఐదు స్పూన్ల నూనె తీసుకున్నా. ఆయిల్ బాగా వేడెక్కినాక ఉండి పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించుకుంటున్నాను. మంచిగా వేగనివ్వాలండి. అందులో కొంచెం పసుపు, బోటి ఉడకబెట్టేటప్పుడే వేసుకున్నాం కాబట్టి చిన్న స్పూన్ పసుపు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అది కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కదా. ఒక స్పూన్ టేబుల్ స్పూన్ మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందు అది కూడా బోటి ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. ఉడకబెట్టుకున్న బోటి మనం మూడు విజిల్స్ వచ్చి ఉడకబెట్టుకున్నాం కదా, ఆ బోటిని అందులో వేసేయాలి. మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో వండుకుంటేనే బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. చూడండి ఇట్లా అయింది ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడు కారం వేసుకుందాం.
మూడు స్పూన్లు పడుతుందండి కారము. దోసకాయ పులుపు కూడా కొంచెం కారాన్ని చంపేస్తుంది కాబట్టి మూడు టేబుల్ స్పూన్లు పడుతుంది. ఉప్పు అండి వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. వన్ స్పూన్ మనం ఫస్ట్ అందులో వేసుకున్నాం కదా ఉడకబెట్టేటప్పుడు బోటీలో, వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. నేను మూడు సార్లు వేసిన అనుకున్నారు, కొంచెం కొంచెం వేసిన. మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కలుపుకున్నాను నేను ఇందులో. మూడు దోసకాయలు సరిపోతాయండి ఒక కేజీకి. మరీ పెద్ద దోసకాయలు కాదు, చిన్న దోసకాయలు కాదు, మీడియం సైజ్ దోసకాయలు అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుందండి. వాటర్ ఉన్న వాటర్ కూడా మొత్తం పోతుంది. గరం మసాలా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, చిన్న స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలండి రెండు గ్లాసులు. రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసుకోవాలి కదా. ఒకటిన్నర స్పూన్ల కొబ్బరి పొడి, ఒకటిన్నర స్పూన్ల ధనియాల పొడి, ఈ రెండు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కలిపి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. అంటూ చిక్కబడుతుందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవాలి.
అంటు చిక్కబడుతుంది, చల్లారితే ఇంకా చిక్కబడుతుంది కాబట్టి ఇప్పుడు కొత్తిమీర వేసి కొంచెం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మళ్ళా మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు. టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే రెడీ అయిపోయినట్టే అండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి మంచిగా ఉడికింది, అంటు కూడా చిక్కబడింది. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నా నుంచి వచ్చే కొత్త వీడియోస్ చూడండి, నాకు సలహాలు ఇవ్వండి, కామెంట్ చేయండి, బాగుందా, మీరు వండుకుంటున్నారా లేదా, ఎట్లా ఉంది అనేది. చూడండి చాలా బాగా అయిందండి బోటి. ఇవే కొలతలతో మీరు కూడా ట్రై చేసి చూడండి, మంచిగా వస్తుంది. చూసింది కదా, దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం ఇప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఇవే కొలతలతో ఇట్లానే ట్రై చేసి దయచేసి నాకు కామెంట్స్ పెట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నాకు నేను అంటే ఏదైనా తప్పులు చేసినా మీ మీ నుండి కూడా నేర్చుకునేవి ఉంటాయని నేను అనుకుంటున్నా. ఎట్లా ఉందో తిని కామెంట్ చేయండి, వండుకొని తిని.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.